C M R Jewelry Dasara Diwali Dhamaka offer. Flat six percent V A on gold jewelry. Offers only in Kakinada, Rajahmundry, Eluru.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, కుంకుమార్చన చేస్తూ ఉంటూ ఉంటాం అమ్మవారికి సంబంధించి. ఎక్కువగా ఆలయాలకు వెళ్ళినా, ఇంట్లో కానివ్వండి, ఇలా ఎక్కువ కుంకుమార్చనలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం, సామూహికంగా అయినా మనం సింగిల్గా అయినా సరే. ముఖ్యంగా ఇప్పుడు మనకు నవరాత్రులు కూడా వచ్చినాయి. ఈ సమయంలో కుంకుమార్చన చేయటం వల్ల విశేష ఫలితం ఉంటుందా? దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మీరు చాలా మంచి ప్రశ్న అడిగినారమ్మా. అర్చన చేయటం అనేటువంటిది చాలామంది మనం చేస్తూ ఉండేటువంటి తప్పులు ఏమిటి అనేది ముందు తెలుసుకోవాలి.
అలాగే గురుగారు.
ఈ స్టీల్ ప్లేట్లలో చేయటం కానీ, ఈ మామూలుగా ఇస్తరాకులు ఇప్పుడు వేరే విస్తరాకులు వస్తున్నాయి.
అవును.
ఆ విస్తర్లు వాటిల్లో చేయటం వలన సత్ఫలితాలు రావటం లేదు. మోదుక ఆకు ఉంటుంది, మోదుక ఆకులు దొరుకుతాయి.
గురుగారు.
మోదుక ఆకులు తీసుకుని అర్చన చేయాలి. మోదుక ఆకులో మనము తమలపాకులు పెట్టుకుని తమలపాకుల మీద అమ్మవారి యొక్క ఇది పెట్టి ఎప్పుడైతే దాంట్లో చేసుకుంటామో అది యోగం. లేదా ఇత్తడి పాత్రలు, ఇత్తడి ప్లేట్లలో పెట్టి చేయవచ్చును, వెండి ప్లేట్లలో పెట్టి చేయవచ్చును, రాగి ప్లేట్లలో పెట్టి చేయవచ్చును. స్టీల్ ప్లేట్లలో పెట్టి అర్చన అనేటువంటిది చేయకూడదు. మనకు చేయవలసినటువంటి విధానాల్లో అభిషేకం, అర్చనం, దీపారాధన, అర్చనము, హారతి, ఇవన్నీ ఒక ఒక పద్ధతి ప్రకారముగా విధి విధానాలతో వచ్చేది.
అర్చన,
అర్చనం అంటే ఏమిటి? అర్చించటం అంటే ఏమిటి? మనం అర్చన చేస్తున్నాము, కుంకుమ అర్చన అనేటువంటి విధానానికి ఏమిటి అంటే అనేక నామాలు ఉంటాయి అమ్మవారికి. అమ్మవారిని స్తుతిస్తూ ఉన్నాం. ఆ అర్చించేటువంటి విధానము అనేక నామాలతో మనం ఎప్పుడైతే అర్చిస్తుంటామో అమ్మవారిని ఇన్ని రకాలుగా మనము అర్చిస్తే మనకు అమ్మవారు అనుగ్రహిస్తుంది. మనం చాలాసార్లు పోతుంటే నేను అర్చన చేయించుకున్నాను, కుంకుమార్చన చేయించుకున్నాను, కుంకుమార్చన చేయించుకున్నాను అని చెప్తాం.
అవును గురుగారు.
చేసుకునే విధానము ఎప్పుడైతే కరెక్ట్గా చేసుకుంటామో అర్చన చేసుకున్న దానికి సత్ఫలితం అనేది రావాలి. ఎందుకు చేస్తున్నట్టు అర్చన?
అవును, ఏదో ఒక ఫలితం ఆశించే
దేనికి చేస్తున్నట్టు అంటే మనము ఫలితం ఆశిస్తున్నామనేది. ఫలితము అమ్మవారు ఏది ఇవ్వాలనో అది ఇస్తుంది తప్పకుండా.
ఇస్తుంది.
అయితే అర్చించేటువంటి విధానములో కరెక్ట్గా ఉంటే కదా
అవును.
మనం చేసుకున్నటువంటి వంట రుచిగా ఉంటేనే మనం తినగలుగుతాము. కానీ ఉప్పు దండిగా వేసి పదార్థాలు చూడంగానే బాగున్నాయి మంచి కలర్లో అంటే తినలేము.
హ్మ్. అవును గురుగారు,
సమపాళ్లలో ఉప్పు కారం ఉంటేనే తినగలుగుతాం, అంతే కదా.
వాస్తవం. అవును.
అది ఎట్లాగో మనము అర్చించేటువంటి విధానంలో అర్చన ఏముందండి అని ఏదో చెబుతూ నామాలు చెబుతూ ఓంకారము ముందు ప్రతి ప్రతి మామూలుగా నామానికి ముందు ఓం ఉంటుంది, నమః ఉంటుంది చివరిలో.
హ్మ్. హ్మ్. ఆ!
అయిన తర్వాత వెంట వెంటనే తొందరపాటుతనంతో చేస్తూ ఉంటాము.
హ్మ్.
నిదానముగా మనము ఉదాహరణకు ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః అని మనం ఎప్పుడైతే అర్చన చేస్తూ ఉంటామో, అర్చన చేసేటప్పుడు ఇంకా ఒకటి మనం ఇలా ఒంటి చేత్తో చేస్తూ ఉంటాం అర్చన అనేది.
హ్మ్. హ్మ్. అవును.
ఇలా ఒంటి చేత్తో ఎప్పుడూ చేయడం అనేటువంటిది అది సాంప్రదాయము కాదు.
మరి ఏ రకంగా చేయాలి గురుగారు?
ఇలా చెయ్యి పట్టుకోవాలి, ఈ చెయ్యి ఈ చెయ్యి ఆనించాలి, ఎప్పుడూ కూడా ఈ చెయ్యి ఉండాలి ఇలా.
ఓకే. హుహు. హ్మ్.
ఈ రెండు చేతులతో చేస్తేనే అర్చన, అర్చించేటువంటి విధానం అనేది.
అంటే ఇప్పుడు ఉండకపోవటం వల్ల అంటే ఏంటి తప్పు? అలా పట్టుకోవటం వల్ల కలిగే విశేషం ఏంటి గురుగారు?
ఎప్పుడైనా కూడా అమ్మ ఒంటి చేత్తో చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు.
ఆ!
ఏ పని చేసినా ఒంటి చేత్తో చేసేటువంటి దీపారాధన చేస్తూ ఉండినా ఇలా వెలిగించటం అనేటువంటిది.
ఓకే. హ్మ్.
శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు ఏదైనా రెండు చేతులతో చేయాలి.
ఓకే.
రెండు చేతులు శుభ్రముగా ముందు కడుక్కోవాలి.
హ్మ్.
స్నానం చేస్తాం కదా, ఎట్లాగో మనం పూజ చేస్తున్నామంటే స్నానం చేస్తాం.
అవును.
అందుకని చాలామంది దీపారాధన ఒత్తి ఇలా వేసి ఇలా జుట్టు కనుక్కోవడం కానీ, పక్కన ఒక బట్ట, అది ఏం చేస్తున్నారు ఆ బట్టలు కూడా అంటే పాతవి ఆడవాళ్ళు వాడినటువంటి బట్టలు పెట్టుకోవడము చాలా తప్పు, నేరము, దోషము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాప్కిన్స్ కానీ టవాల్స్ దొరుకుతాయి చిన్నవి, ఆ టవాల్స్ అట్లాంటివే వాడాలి.
అవును. అవును. హ్మ్.
ఇంట్లో వాడినటువంటిది ఉంది కదా ఒకటి పాతదని చించి అదే పనిగా పెట్టుకోవటం అంటే అవి మన శరీరము మీద వాడినటువంటివి అక్కడ వినియోగించటం అనేటువంటిది ఎంత మాత్రము కరెక్ట్ కాదు.
ఓకే.
ఇది దానికి తుడుచుకోవటం.
హ్మ్.
అలా శుభ్రముగా తుడుచుకొని అలా రెండు చేతులతో చేస్తే వచ్చే అర్చించటం అంటే ఏమిటి? మనం అభ్యర్థించటం, అర్చించటం, ఇవి రెండు చేతులతో మనము అర్చించాలి.
హ్మ్.
మనం నమస్కారం రెండు చేతులతో పెడుతున్నాం కదా,
అవును.
అది కదా పెడుతున్నాము.
అవును,
టెంకాయ కొట్టినప్పుడు ఇలా కొడతాము కదా, హారతి ఇస్తున్నప్పుడు ఇలా పెట్టుకొని ఇలా ఇస్తున్నాము కదా హారతి.
కొడతాం హ్మ్. అవును.
అగరబత్తీలు తిప్పినా రెండు చేయి పట్టుకొని ఇస్తున్నాం కదా.
హ్మ్.
ఒకడే ఇస్తున్నారు అని అన్నప్పుడు కనీసము భర్త పక్కన ఉండి అప్పుడు భర్త చేయి పట్టుకో అని చెప్పి పట్టుకోమని చెప్తూ ఉంటారు.
హ్మ్.
మామూలుగా పౌరోహిత్యము చేసేటువంటి అర్చక అర్చక స్వాములు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా చెప్తారు.
అవును. హ్మ్.
భర్త పక్కన ఉంటే, లేడు అర్చన ఆమె మాత్రమే చేసుకుంటున్నారు, ఆడవాళ్ళు మాత్రమే చేస్తున్నారు అన్నప్పుడు ఈ చెయ్యి ఖచ్చితంగా రావాలి
హ్మ్. ఓకే.
ఎప్పుడు కూడా.
హ్మ్.
ఇలా అంటే మనకు ఏది ఫలితమో, ఏది సత్ఫలితమో,
హ్మ్.
ఏది చేస్తే ఫలితమో అదే కదా కోరుకుంటారు.
అవును గురుగారు.
అంటే పూర్ణము ఎప్పుడైతే అమ్మవారికి ఏది చేస్తే సంపూర్ణమవుతుందో అది చేస్తే సంపూర్ణమైనప్పుడు అప్పుడు కదా మనకు ఫలితాలు వస్తాయి.
అంతే.
చిన్న చిన్న పొరపాట్లే ఉంటాయమ్మా పూజల్లో.
హ్మ్. హ్మ్.
ఆ మేము ఎన్నో పూజలు చేసినాము గురువుగారు, మాకేం జరగడం లేదు గురువుగారు, మేము ఎన్నో పూజలు చేసినాం మాకెందుకో జరగడం లేదంటారు.
హ్మ్. అవును.
అంటే మనస్సు ఎక్కడో, మనం చేసే పని ఎక్కడో.
అంతే.
కొంతమంది చాలా శ్రద్ధగా చేస్తానండి నేను కుంకుమార్చన చాలా అంటే చాలా ఇదిగా చేసుకుంటాను, అయినా నాకు జరగలేదు అంటే ఇగో ఈ చిన్న చిన్న పొరపాటు, ఎక్కడో లోపం ఉంటుంది.
హ్మ్. పొరపాట్లు.
ఆ లోపం ఏమిటనేది మనం గ్రహించాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా మోదుక ఆకు మోదుక ఆకు మీద చేస్తే మోదుక ఆకు శ్రేష్టం.
మోదుగాకులో. హ్మ్.
ఇవి మామూలుగా ఇప్పుడు ఈ ఇస్తర్లు వస్తూ ఉంటాయి, కింద పేపర్ వచ్చి అవి అవి వేరే వేరే వాటితో తయారు చేసేటువంటిది.
అవును. కింద పేపరు పైన కవర్ వస్తది. హ్మ్.
మనము స్థానము అంతా బాగా చేసుకుంటాం, శుద్ధి చేస్తాం, ఆ ఇస్తర్లు పెట్టి చేస్తుంటాం.
హ్మ్. అవును.
దాంట్లో పూజలు ఎట్లా ఫలిస్తాయి?
హ్మ్.
అవి ఫలించవు.
ఓకే.
ఆ ఇస్తర్ల వల్ల ఏమి పనికిరాదు.
హ్మ్.
అందువలన అటువంటి ఇస్తర్లు కాకుండా మోదుక ఆకు శ్రేష్టము.
హ్మ్.
మోదుక ఆకు మీద పెట్టుకొని చేయటం మంచిది. తమలపాకులు పెట్టుకుంటాము, తమలపాకు పెట్టుకొని దాని మీద చేయటం అనేటువంటిది శ్రేష్టమైనటువంటి విధానం.
ఓకే. హ్మ్.
ఇది అర్చించేటువంటి పద్ధతి, అర్చన చేసేటువంటి విధానం తల్లి.
ఇప్పుడు చాలామంది కుంకుమార్చన ఆలయాలకు, క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అమ్మవారి ఆలయాల్లో కుంకుమార్చన చేస్తుంటారు కదా గురుగారు. అక్కడ నుంచి తీసుకొచ్చిన కుంకుమ వేరే వాళ్ళకి పెట్టడానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు. అంటే మేము అర్చించుకున్నాము, ఆ ఫలితం అంతా మాకే ఉంటుంది, వేరే వాళ్ళకి అది పెట్టినంత మాత్రాన మాదేదో వాళ్ళకి వెళ్ళిపోతుంది అనే భావనతో ఆలోచించే వాళ్ళు ఉంటారు. నిజంగా అలా జరుగుతుందంటారా?
అలా ఉండదమ్మా.
హ్మ్.
ఎందుకంటే కుంకుమ అనేటువంటిది ముత్తైదువులకు సంబంధించినటువంటి విషయం.
హ్మ్.
నలుగురు ముత్తైదువులకు అమ్మవారి కుంకుమ అని ఎంత మీరు పంచుతారో అంత పుణ్యము లభిస్తుంది.
హ్మ్.
మనం అది గమనించాలి. ఇప్పుడు ప్రసాదం, మనము తిరుపతికి వెళతాం, లడ్డు తెచ్చుకుంటాం.
ఆ! అవును గురుగారు. హ్మ్.
లడ్డు ప్రసాదం నాకు ఒకడికి, నేను ఒకడినే తింటాను, అందరికీ పంచను అంటే ఎట్లా?
అవును.
అంటే అక్కడికి రాలేని వాళ్లకు ప్రసాదము అభ్య లభ్యం కూడా అందరికీ కాదు.
అవును.
ఎంతో పుణ్యము చేసుకుంటే తప్ప అందరికీ మీరు ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇవ్వలేరు.
పుణ్యం ఉండాలి. హ్మ్.
ఎవరికో పట్టండి అయ్యో అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది.
అవును. అవును.
అలా అదృష్టం అనేటువంటిది ఉండాలి ప్రసాదానికైనా, ఇలాగే కుంకుమకైనా.
హ్మ్. హ్మ్.
నలుగురు ముత్తైదువులకు ఎప్పుడైతే మీరు పంచుతారో అక్కడ చేసుకొచ్చినటువంటి ఫలితము చూద్దాము అనేటువంటి భావనతో దైవం మానుష రూపేణా అని అమ్మవారే ఇంకొకరి రూపములో వచ్చి మనకు కనపడవచ్చు.
హ్మ్.
అంటే మన బుద్ధికి నాకు కుంకుమి అని అడగరు, ఏ ముత్తైదువా నాకు కుంకుమి అని అడగకూడదు.
హ్మ్. అవును.
ముత్తైదువ కనపడితే కుంకుమ పట్టుని పెట్టాలి,
ఓహ్!
అడగటము కాదు.
హ్మ్.
అడగకున్నా కుంకుమ అయ్యో మేము వెళ్ళొచ్చామండి అక్కడ చేసాం, మీరు కూడా ఆ పుణ్యం పుణ్యముని ఎప్పుడూ కూడా నలుగురికి పంచాలమ్మ.
హ్మ్.
ఎంత పంచితే అంత ఎక్కువ వస్తుంది.
హ్మ్.
నాకు మాత్రమే ఉండాలి, నేను మాత్రమే చేసుకోవాలి అనేటువంటిది కాదు, అది తప్పు.
ఓకే.
అలా కాదమ్మా, అలా పంచవచ్చును లక్షణంగా.
హ్మ్. ఓకే.
మీరు ఒక దాంట్లో పెద్ద దాంట్లోకి వేశారనుకోండి, తెచ్చుకొని ఓ పెద్ద పొట్లం తెచ్చుకొని వేసి అది చేసుకున్నటువంటి అర్చన చేసుకున్నటువంటి అది నలుగురికి పంచినారనుకోండి, అందరికీ వెళుతుంది కదా.
హ్మ్. అవును.
అందరికీ వెళ్ళటంలో అది తృప్తి కదమ్మా.
హ్మ్. చాలా.
అమ్మవారు ఎవరెవరు ఏ ఏ ఇది రూపాల్లో వస్తుందో చెప్పలేము.
అవును గురుగారు. హ్మ్.
అందుకని అలా అందరికీ ఇవ్వడంలో ఏమీ తప్పు లేదమ్మా, లక్షణముగా ఇవ్వవచ్చును.
హ్మ్.
నేను అర్చన చేసుకొచ్చుకున్నాను, నేను ఇది ఇవ్వను చెయ్యను అని అనకూడదు.
హ్మ్. హ్మ్.
దైవ ప్రసాదం ఎప్పుడైతే మనకు దైవము ప్రసాదముగా మనకు అబ్బిందో ఆ ప్రసాదాన్ని పది మందికి పంచినామో పరమ పుణ్యప్రదమైనటువంటి విషయం.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఆమె ఆమె వాళ్ళు ఏం చెప్పుకుంటారు, ఆమె అర్చన చేసి వచ్చిందంట, అక్కడ అర్చన చూడు మనం పోలేకపోయినాం మనకిచ్చింది అని అనుకుంటారు కదా.
ఆ! అవును. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు నిజంగా.
ఆ ఆ అనుకోవడములోనే తృప్తి.
హ్మ్.
ఈ తృప్తి కొన్ని కోట్ల విలువ చేసేటువంటి పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది మనకు.
హ్మ్.
వివాహానికి పిలిచినప్పుడు దంపతులను అందరినీ భోజనాలు ఎందుకు పెడతాం?
హ్మ్.
అక్కడ భోజనము అనేటువంటిది వివాహం చేసుకున్న దంపతులను చూసి అక్షతలు వేసి వెళ్ళిపోవచ్చు.
అవును.
ఏదో చదివింపులు చదివిస్తారు, వెళ్ళిపోతారు, ఏదో ఇస్తారు, లేదు రావడమే గొప్ప ఈ రోజుల్లో.
హ్మ్. అవును. అవును. <chuckles>
సమయం ఇచ్చి భోజనం చేసి పోవాలి, మేమిచ్చేటువంటి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి, తాంబూలాదులు స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయ ప్రార్థన ఎందుకంటున్నామంటే, భోజనము చెయ్యకపోతే వివాహ వ్యవస్థలో చేయకుండా వచ్చినామంటే ఆ దంపతులను ఆశీర్వదించినటువంటి ఫలితము పుణ్యము రాదు.
హ్మ్. ఓహో!
భోజనం చేసే వెళ్ళాలి.
హ్మ్.
మనకెన్ని పనులు ఉండినా,
ఓకే.
శత్రువైనా నా ఇంటికి వస్తే నేను భోజనం పెడతాను అనేది ఎందుకంటున్నారు అంటే, భోజనం అనేటువంటిది అంత పరమ పుణ్యప్రదమైనటువంటి విషయం.
హ్మ్.
అందుకని ఇలాంటివి అమ్మ కుంకుమార్చన చేసుకుని ఇస్తే పరమ పుణ్యప్రదం, చాలా గొప్ప విషయము.
హ్మ్. హ్మ్.
ఆమె దీర్ఘకాలముగా సుమంగళిత్వం అనేటువంటిది ఉంటుందిగాక అమ్మవారి అనుగ్రహము. అది గౌరీదేవి సంతోషిస్తుంది కుంకుమ పంచడం వలన.
ఓకే.
ఉమ్.
నిత్య సుమంగళి కదా ఆమె, పార్వతీదేవి సంతోషిస్తుంది.
అవును. ఉమ్, ఉమ్.
అది తల్లి.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.